ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఈరోజు గెలుపుకు నాంది అంటే ఏంది అంటే, మొట్టమొదటిసారిగా మన అన్న వరదరాజుల రెడ్డి గారు మన నియోజకవర్గంలో ఫస్ట్ మీటింగ్ ఇంతవరకు ఎప్పుడు రాలే. అంటే ఈరోజు అది ఇంట్లోంచి బయలుదేరిన తర్వాత నోటిఫికేషన్ వచ్చేసింది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఫస్ట్ మన నియోజకవర్గంలో ఫస్ట్ మీటింగ్ పాల్గొన్నాడు. ఇది చాలా అదృష్టమైన రోజు. ఇది చాలా నాకు మాత్రం చాలా సంతోషంగా ఉంది. మన మైదుకూరు నియోజకవర్గ గెలుపుకు మన వరదరాజుల రెడ్డి గారు ఖచ్చితంగా ఒక నాంది పలుకుతారు. ఎందుకంటే అన్న చేతిలో సుమారు ఒక ఐదారు వేల ఓట్లు అన్న చేతిలో ఉన్నాయి. అన్న అనుకుంటే ఈజీగా ఐదారు వేల ఓట్లు పడతాయి. మనం ఓడిపోయింది కూడా లాస్ట్ టైం ఐదు వేల ఓట్లతో ఓడిపోయినాం. కాబట్టి ఈసారి నాందిగా పలకడము అన్నగారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అంటే ఈరోజు ఒక మంచి కార్యక్రమం. ఈరోజు భజన మందిరం అంటే ఒక మంచి కార్యక్రమం. ఎవరు ఊహించలే. ఎస్సీలకు భజన మందిరం అంటే భజన మందిరం అంటే కాదు, ఇది దేవస్థానం. అంటే మేమేం చేసినామంటే దేవస్థానానికి అప్రూవ్ చేసే అధికారము టీటీడీ లేదు, వేరే చోట అప్రూవ్ చేయడం లే. దానికోసం మేమేం చేసాం, భజన మందిరం అని చెప్పి దాన్ని డివియేషన్ చేసి రూలు ప్రకారము రెండు లక్షలు కాంట్రిబ్యూషన్ కడితే మిగతా ఆరు లక్షలు టీటీడీ ఇచ్చేది. మేము టీటీడీ చైర్మన్ అయిన తర్వాత రెండు లక్షలు కట్టలేరు వాళ్ళు, వాళ్ళు ఎక్కడ ఉంటారు, డబ్బులు ఎక్కడ ఉంటాయి, ఉండలేమని చెప్పి టోటల్ టీటీడీ కట్టాలా, తిరుమల తిరుపతి దేవస్థానం కట్టాలని చెప్పి ఎనిమిది లక్షల రూపాయలు టీటీడీ చేయడం జరిగింది. అది కూడా కొంచెం కన్స్ట్రక్షన్ చేసినప్పుడు చేసినప్పుడు ఎనిమిది లక్షలు చాలంలే, అది మళ్ళా పది లక్షల రూపాయలు మళ్ళీ పెంచాలి, పెంచి కొత్త జీవో ఇవ్వడం జరిగింది. అది ముఖ్యంగా ఈ రోజు మొట్టమొదటిసారిగా ఇది లాస్ట్, ఈ రోజు ఇప్పటి నుంచి ఓపెన్ చేసేకి మాకు అధికారం లేదు, ఎందుకంటే ఎలక్షన్ కమిటీ ఎలక్షన్ వచ్చేసింది. కాబట్టి ఈ రోజు మంచి శుభ సూచకము. నేలటూరు గ్రామం అంటే నా సొంత గ్రామం. ఈ ఊర్లో చిన్నప్పుడు నేను ఎన్నో ఎన్నో నెలలు ఇక్కడనే ఉండేవాడిని. హాలిడేస్ వచ్చేగినా ఖచ్చితంగా ఈ ఊర్లో ఉండేవాడిని. నాకు సొంత నా సొంత ఊరు కన్నా ఈ ఊళ్ళో ఎక్కువ నాకు అభిమానం ఈ ఊరు.
అందుకోసము ఈ ఊర్లో అడిగినటువంటి బిల్డింగ్స్ ఈ చిన్న గ్రామానికి అంటే వెయ్యి బిల్డింగ్స్ నూరు బిల్డింగ్లు ఈ ఊరికి ఇవ్వడం జరిగింది. ఏ ఊరికి బిల్డింగ్లు ఇవ్వలే. ఎక్కడైనా ఉన్నటువంటి ఎన్నో పెద్ద పెద్ద ఆరు వేలు ఐదు వేలు ఉన్నటువంటి మున్సిపాలిటీ పంచాయతీలు కూడా మేము ఇచ్చింది యాభై అరవై బిల్డింగ్ ఇచ్చాం. ఈ ఊరి చిన్న గ్రామం అయినా కూడా నూరు నూట పది బిల్డింగ్లు ఇవ్వడం జరిగింది. అదే రకంగా సీసీ రోడ్లు డెవలప్మెంట్కు ఎంతో డబ్బు తీసుకొచ్చిన ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కొంతమంది సర్పంచ్ మనోడు కాక దానివల్ల కొంచెం ఆటంకం జరిగింది. మళ్ళీ కూడా సిమెంట్ రోడ్డు వేయడం జరిగింది. ఇంకా సీఎం రిలీఫ్ ఫండ్స్ ఈ ఊరికి ఎన్నో నిధులు తీసుకురావడం జరిగింది. ఇది కాకుండా మన ముఖ్యమంత్రి చంద్రబాబు వీళ్ళందరూ ఎవరు కష్టపడతారు, ఎవరు ప్రజలకు అందుబాటులో ఉంటారు, మా సమస్యలు ఎవరు తీరుస్తారు, ఆ నాయకుడిని ఎన్నుకోండి. నేను పలానా నాయకుని చెప్పను, ఆ నాయకుడు తీర్చే నాయకుడు ఎవరు? మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఇంకా ఇప్పుడు ఎలక్షన్ వచ్చింది. ఈ నాలుగు ఐదు సంవత్సరాలు మీరు ఏ పని అడిగినా కూడా ఒక గవర్నమెంట్ ఇక్కడ వచ్చింది, మనం ఓడిపోయినాం. మనం ఇక్కడ ఓడిపోయిన తర్వాత గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మనకి ఇన్ని పథకాలు కానీ ఇన్ని సంక్షేమ పథకాలు మనకు వచ్చాయి. అదే గవర్నమెంట్ రాకుంటే మనం ఏం చేస్తాము? ఏమి తేలేము. కాబట్టి ఈరోజు ఈసారి ఎలక్షన్లో మీరందరూ కూడా ఒక్క ఓటు మీరు వేస్తే ఈ నాలుగు సంవత్సరాలు మీకు సేవ చేశాం, మళ్ళీ ఐదు సంవత్సరాలు మీకు సేవ చేస్తాం. కాబట్టి మీరు మీరు గమనించి ఎలక్షన్ రెండు పదకొండో తారీఖు ఏప్రిల్ నెలలో ఆల్రెడీ ఇప్పుడే నోటిఫికేషన్ రావడం జరిగింది. రాబోయే ఇంకా ముప్పై రోజులు ఉంది ఎలక్షన్. కాబట్టి అందరూ కూడా ఎవరు మనకు సహాయం చేస్తారు, ఎవరు మనకు అందుబాటులో ఉంటారు, మన కష్టాలు ఎవరు తీరుస్తారు వస్తే రేపు జరగబోయే సర్పంచ్ ఎలక్షన్స్ కానీ ఎంపీటీసీ ఎలక్షన్ కానీ మనం ఎవరిని పెడితే వాళ్ళకి వాళ్ళే ఎన్నికవుతారు. అంటే అప్పుడు ఎన్నికైనప్పుడు మన గ్రామం ఉంటుంది. ఇదే ఆ కష్టపడేది ఇప్పుడు కష్టపడిన మనం గెలిపించుకుంటే మన గవర్నమెంట్ వస్తే నెక్స్ట్ ఆ కష్టపడేది అవసరం ఉండదు. ఈజీగా మన సర్పంచ్ మనం ఎవరు అనుకుంటే సర్పంచ్ అవుతారు. కాబట్టి మీరందరూ దయచేసి ఎవరు కష్టపడతారు, ఈ ఊరిని ఎంతవరకు అభివృద్ధి చేసినారు, అభివృద్ధి చేసిన నాయకుని ఎన్నుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరూ కోరుకుంటూ నిజంగా చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఈ భజన మందిరాన్ని ఓపెన్ చేసిన వల్ల. ఈ నలంగోటి ముఖ్యంగా మన రవి ఉన్నారు. ఇది భజన మందిరం అప్పులు అయిందంటే లేదు కాలేదు నాకు గలాట. ఎందుకంటే నేలటూరు అంటే బ్రహ్మగారి మఠంలో ఒక నేలటూరు ఉంది, ఇక్కడ ఒక నేలటూరు ఉంది. ఈయన బ్రహ్మగారి మఠం నేలటూరు చూసిండు, చూసి నా దగ్గర వచ్చి గలా చేసిండు, మా ఊర్లో భజన మందిరం కావాల్సి కాలేదు, ఇది కష్టం కాలేదు, లేదు అయిపోయింది రవి అన్నా ఒప్పుకోడు. నేను ఊర్లో అడుగు పెట్టాలంటే, నేను ఎస్సీ కాలికి అడుగు పెట్టాలంటే నాకు భజన మందిరం అప్పుడు అయితేనే పోతా, లేకపోతే ఊర్లో కూడా పోనని చెప్పి మా ఇంటికి కూర్చున్నాడు. అంటే అంత పట్టుదలగా కావాలని చెప్తే నేను అప్పుడు ఖచ్చితంగా చేపించినా, నేను నీకన్నా ఎందుకంటే నా సొంత ఊరు ఇది, ఖచ్చితంగా కావాలని చెప్పి నేను ఎంతో పట్టుబట్టి చేపించినా అయింది రవి అంటే ఒప్పుకోరు. అప్పుడు ఆ తర్వాత నా ఎదురు డిపార్ట్మెంట్ ఫోన్ చేసి కనుక్కొని అప్పుడు కన్ఫర్మ్ చేసి ఇది ప్రొసీడింగ్స్ కూడా తీసుకొని తీసుకొని రావడం జరిగింది. అంటే దీని వెనకాల ఏదైనా పని సాధించాలంటే కృషి ఉండాలా. ఆ కృషి ఎవరిలో ఉన్నటువంటి రవి, మా మిగతా అనుచరులు, బాలుడు, ప్లస్ మా అమరు చాలా కష్టపడి, ప్లస్ మన అందరూ కూడా ఒకరు కాదు, అందరూ సహకారంతో, మీ అందరి సహకారంతో ఊరు అభివృద్ధి కావాలనే ఆకాంక్షతో నాకు కూడా ఈ ఊరు అభివృద్ధి చేయాలని చెప్పి ఎంతో ఆశ ఉంది. దాని మూలంగా ఈరోజు భజన మందిరం చాలా సంతోషం ఉంది. ఇది తొందరలో కూడా, ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానంతో డబ్బులు కుదరలే, డబ్బులు మస్తు ఉంటుంది, పని చేస్తే బిల్లు వచ్చేస్తుంది. కాబట్టి తొందరలో కూడా ఒక నాలుగైదు నెలల లోపల ఈ బిల్డింగ్ కూడా అయిపోతుంది. ఆ రోజు కూడా అన్నగారిని పిలిచిగా చేసి ఓపెన్ చేపిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మీరందరూ కూడా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుగా ఓటేయాల్సిందిగా మిమ్మల్ని మనసు
వెళ్ళి చిన్న గ్రామానికి రావడం అనేది చాలా గొప్ప విషయము. అదే మాదిరిగా రైతులకందరికీ కూడా పదివేల రూపాయలు ఇచ్చేదానికి కూడా ప్రభుత్వము ఇప్పటికే రెండు వేల రూపాయలు ఖాతాలో పడింది కదా, మూడు వేల రూపాయలు ఖాతాలో పడింది, ఆరు వేల రూపాయలు ఖాతాలో పడింది. కాబట్టి మీరందరూ ఏ ప్రభుత్వం మనకు మేలు చేస్తుందో, ఏ ప్రభుత్వం ఆర్థికంగా పేదవాళ్ళందరినీ మేలు చేసి వాళ్ళందరినీ కూడా అందరి రకాల వాళ్ళు కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందాలని ఆలోచన చేస్తా ఉందో, ఏ ప్ర రెండు కాఫీలు గీఫీలు మనం చూద్దాం బాబు.
ఏ బాబు చెప్పు చెప్పు నీళ్ళే.
పేదవాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతులు ఏ ప్రభుత్వం మేలు చేయాలనుకుంటా ఉందో, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు పేదల సంక్షేమం కోసం మనం ప్రభుత్వం చేస్తా ఉందో ఆ ప్రభుత్వాన్ని మీరు గుర్తించండి. ఏ ప్రభుత్వం పేదవాళ్ళను పైకి తీసుకురావాలని ప్రయత్నం చేస్తుందో ఆ ప్రభుత్వానికి మనకు అండగా నిలబడాలి, ఆ ప్రభుత్వానికి ఆ పార్టీకి మనం ఓట్లు వేయాలి. కాబట్టి గతంలో సుధాకర్ యాదవ్ గారు ఇక్కడ ఎమ్మెల్యే కూడా పోటీ చేసినాడు. మీరందరూ మంచి సహకారం అందించినప్పటికీ కొన్ని గ్రామాలలో కొంత సహకారం తక్కువగా ఉండబడిన కారణంగా ఆయన ఓడిపోవడం జరిగింది. ఓడిపోయినా కూడా ఆయన విడిచిపెట్టలే, నియోజకవర్గాన్ని వదిలిపెట్టలే. కానీ నియోజకవర్గంలో నిరంతరము నియోజక అభివృద్ధికి పాటుపడుతూ మరి నిరంతరము ప్రజలకు అందుబాటులో ఉంటూ ఈ రోజు టీటీడీ తరఫున ఇక్కడ ఒక భజన మందిరం కూడా శాంక్షన్ చేయడం జరిగింది. మీరు భజన మందిరం ఎన్ని రోజుల నుంచో కావాలంటున్నారు, కానీ ఈరోజు సుధాకర్ యాదవ్ గారి వల్ల సాధ్యమైంది. కాబట్టి మీరు ఎవరు మంచి చేస్తారో వాళ్ళని గమనించండి, వాళ్ళకు ఓట్లు వేయండి. అంతేగాని ఏదేదో ఊరికే శుష్క వాగ్దానాలు ఏం చేస్తాం ఏం చేస్తామనే వాళ్ళు ఇప్పుడు మనం చేసి ఇప్పుడు మనం ఇంట్లో బాగా ఏమైతే మనం ఇప్పుడు పదివేల రూపాయలు మాటలని దయచేసి మీరు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఇది ఎంతవరకు బాగా చేసింది, ఇంకా కూడా చేస్తా ఉంది. మీకు అందరికీ తెలిసి రాష్ట్రం విడిపోయింది, మన రాష్ట్రం తెలిసినా మీకు.
రాష్ట్రం విడిపోయినప్పటికీ కూడా ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాడు మన ముఖ్యమంత్రి. కట్టుబట్టలతో పోయినా మనం విజయవాడకు, అయినా కూడా నిరంతరము ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలు ఎప్పుడు కూడా మర్చిపోవడం లే. కాబట్టి దయచేసి అందరూ కూడా రైతులు కానీ మిగతా అన్ని కులాలు వర్గాలు లేకుండా సుధాకర్ యాదవ్ గారిని గెలిపిస్తే ఈ వచ్చే ఐదేళ్లలో ఈ యొక్క నియోజకవర్గము పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయగలుగుతాడు. ఆయన ఏదన్నా పట్టుకుంటే ఇడిచిపెట్టేవాడు కాదు, మొండిగా పట్టుకొని ఇప్పుడు దాన్ని సాధించి తీరుతాడు. కాబట్టి మీరందరూ కూడా సుధాకర్ యాదవ్ గారికి తెలుగుదేశం పార్టీ ఓట్లు వేసి.